Hi friends, welcome to kitchen with Sujatha. ఈరోజు మనము gongura pappu అండి. ఈ పప్పు ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి నేను స్మాల్ కప్ అండి, ఇది కందిపప్పు తీసుకున్నాను. ఇందులోకి వేసుకొని ఈ కందిపప్పులోకి నీళ్ళు పోసుకొని బాగా కడుక్కుందాము. ఇలా కడుక్కున్న నీళ్లను వంచుకునేద్దామండి. ఇలా కందిపప్పును కడుక్కున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి 8 వేసుకున్నాను. ఇవి చాలా కారంగా ఉంటాయి. మీకు కావాలంటే కూడా ఇంకా 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి కారంకి. మేము కారం తక్కువ తింటాము కాబట్టి 8 వేసుకున్నాను. అలాగే 3 స్మాల్ సైజు టమోటాలు వేసుకున్నాను. 7 ఎల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూను నూనె కూడా వేసుకుందామండి. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకొని ఇలా వాటర్ తీసుకున్నాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా గోంగూర తీసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 4 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. 4 విజిల్లు వచ్చాయండి. స్టవ్ ఆపుకున్నాను. ఇందులో ప్రెజర్ అంతా పోయేంత వరకు అలాగే ఉంచేయండి. గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి.
ఇలా ఇందులో ఉన్న వాటర్ని పక్కకు తీసుకుందామండి. ఇలా కొద్దిగా వాటర్ వంచేసిన తర్వాత ఇట్లా పప్పు గుత్తితో పప్పును బాగా రుబ్బుకోండి. చూడండి, ఇలా రుబ్బుకున్నాను నేను. ఇప్పుడు ఇది మరో గిన్నెలోకి తీసుకుందాం పప్పుని. ఇప్పుడు పప్పుకి మనము పోపు వేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5 ఎల్లుల్లిపాయలు, 2 డ్రై చిల్లీసు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఈ పోపుని ఈ పప్పులోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి పప్పుని ఇలా కలుపుకోండి. మనకు gongura pappu చాలా బాగుందండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.